హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Maainti vantalu. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? కామెంట్ చేయండి. ఈరోజు నేను మీతో మటన్ టమాటా గ్రేవీ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నా స్టైల్లో చూపించబోతున్నానండి. ఈ ఒక్క కర్రీ వండుకుంటే చాలండి, రెండు పూట్ల చక్కగా కడుపు నిండా భోంచేయచ్చు, అంత బాగుంటుంది. ఈజీగా కూడా అయిపోతుంది. పదండి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక కుక్కర్ పెట్టుకుని అందులో కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకోవాలండి. మనం కట్ చేసి పెట్టుకున్న టూ ఆనియన్స్ని ఇందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను రెండు పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి, చాప్ చేసి వేసుకున్నాను. ఇలా ఫ్రై అయ్యాక ఇప్పుడు మనం బాగా కడిగి పెట్టుకున్న మటన్ని వేసేయాలండి. నేను ఈ కర్రీ కోసం అర కేజీ మటన్ తీసుకున్నానండి. ఇప్పుడు ఇందులో ఈ నూనెలో కాస్త ఈ ఈ విధంగా ఫ్రై చేసుకొని ఇప్పుడు ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియా పౌడర్, జీలకర్ర పౌడర్ అన్నీ వేసుకొని అంత బాగా ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ సాల్ట్, సరిపడా ఉప్పు, టూ టేబుల్ స్పూన్ కారం వేసుకొని ఇప్పుడు వీటన్నిటిని బాగా కలుపుకోవాలండి. ఈ మసాలాలన్నీ మటన్తో పాటు ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా మొత్తం బాగా కలుపుకొని దగ్గరికి వచ్చేదాకా, ఈ మసాలాలు మొత్తం మటన్కి పట్టేదాకా కాసేపు మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టేసి బాగా రోస్ట్ చేసుకోవాలండి. ఈ విధంగా అయినాక ఒకసారి మూత తీసి చెక్ చేసుకుని మళ్ళీ ఇందులో ఉన్న వాటర్ మొత్తం ఇంకిపోయే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా ఆయిల్ పైకి తేలే వరకు ఫ్రై చేసుకుని ఇప్పుడు ఇందులో కర్రీకి సరిపడా వన్ గ్లాస్ వాటర్ వేసుకోవాలండి. వేసేసి ఇందులో కాస్త కొత్తిమీర జల్లుకొని ఇప్పుడు ఆరు విజిల్స్ రానిచ్చుకోవాలండి. ఈ విధంగా కాస్త మటన్ ఉడికినాక పావు కేజీ టమాటా కట్ చేసుకొని ఇందులో వేసుకోవాలండి. చిన్న ముక్కలుగా ఈ విధంగా వేసేసి బాగా కలిపి ఇప్పుడు మీడియం ఫ్లేమ్ పెట్టుకొని మూత పెట్టేసి ఉడికించుకోవాలి. ఇలా దగ్గరికి వచ్చినాక ఇంకాసేపు కలుపుకొని ఈ టమాటా ముక్కలన్నీ మటన్లో గ్రేవీ లాగా కలిసిపోయేంత వరకు ఉడికించుకోవాలండి. బాగా కలుపుతూ లో టు మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఉడికించుకోవాలండి. ఈ విధంగా మూత పెట్టేసి ఇలా గ్రేవీ మొత్తం దగ్గరికి వచ్చేంత వరకు ఉడికించుకొని ఇప్పుడు ఇంకాస్త కొత్తిమీర జల్లుకొని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా గ్రేవీ కూడా చూడండి ఏం చక్కగా పర్ఫెక్ట్గా ఉంది. ఇప్పుడు ఒకసారి మటన్ ముక్క చెక్ చేసుకుందాం. చూడండి ఎంత చక్కగా ఉడికిపోయిందో. ఈ విధంగా ఉడికించుకోవాలి. ఈ విధంగా సండే పూట రెండు కలిపేసి ఒకే వంటకం వండేస్తే తొందరగా పని అయిపోతుందండి. కలుపుకోవడానికి గ్రేవీగాను నచ్చుకోవడానికి ముక్కలు చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఈజీ వేలో వండుకునే మటన్ టమాటా కర్రీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఇంటి వంటల ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye. Thank you so much for watching.